హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా వర్షాలు అయితే ఎక్కువ వస్తున్నాయి అనమాట మాకు. ఇంకా ఈరోజు అయితే గిన వాన వచ్చేటట్లుంది కాబట్టి ఈరోజు అయినా కూడా టమోటాలు అయితే పీకుతాను అనమాట. ఇంకా అందరినీ టమోటాలు పీకేకైతే పోయినారు కాబట్టి నేనైతే గొర్రెల కాడ అయితే ఉన్నాను. ఇంకా కూలోళ్ళు అయితే 12 మంది వచ్చినారు. వాళ్ళకైతే బూ చేసుకొని పెట్టి గొర్రెల కాడికి వచ్చేసరికి 10, 11 అవుతుందన్నమాట. ఇంకా అప్పుడైతే పిల్లలు వేసి తడకలు అయితే బాతలేదు. ఇంకా వానలు అయితే ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఇవైతే బయల్లో అయితే పనుకుంటున్నాయి కాబట్టి ఇంకా తడకలు అయితే బాతలేదనమాట. ఇంకా కూలోళ్ళు వచ్చినారు కాబట్టి ఈరోజు అయితే క్రేట్లకైతే వేయాల్సి ఉంటుంది. ఇంకా పుచ్చిపోయిన ఓ సైడు, బాగున్న ఓ సైడు, దూరనివి అయితే ఓ సైడు అనమాట. ఇంకా మాగిండివి అయితే రేట్లు పోతాం లేదు, దూరగాయలు అయితే ఎక్కువ రేట్లు పోతున్నాయి. ఇంకా మనమైతే సపరేట్ సపరేట్ బాక్సులకి అయితే వేయాలి కాబట్టి ఈరోజు అయితే బాక్సులకి వేసి అది కూడా మీకు వీడియో అయితే పెడతాను. ఇంకా బాక్సులకి వేయాలి కాబట్టి బాక్సులకి వేసిన తర్వాత ఎన్ని బాక్సులు అయినాయి, ఎక్కడ పోతుంది బులోరా, ఇంకా మనమే మొన్న టమోటా అయితే ఏ మార్కెట్కి పోతుంది అనేది కూడా మీకు వీడియో అయితే పెడతాను అనమాట. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. మన ఛానల్ అయితే బాగా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా టెంకాయలు కూడా వేసుకోపోదామని సంచి కూడా తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా ఈ గాలి వానకైతే ఎందుకో టెంకాయలు కూడా సరిగ్గా పడలేదు. గాలికైతే పడతాయి కానీ ఇప్పుడు వాన వస్తుంది కాబట్టి టెంకాయలు అయితే పడలేదన్నమాట.